హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి beautiful party wear kurtis collection అయితే షేర్ చేస్తున్నానండి. Three hundred, three fifty, three ninety five, four fifty ఇలా సేల్ చేసే ప్రొడక్ట్స్ అనమాట. చాలా రీజనబుల్ కాస్ట్ మేడం. ఇవన్నీ కూడా హై రేంజ్లో ఉండేవే, బట్ ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మీకు మంచి డిస్కౌంట్ ఆఫర్లో వస్తున్నాయి అనమాట. నేను ఏదైతే ప్రైస్ చెప్తున్నానో సో అదే ప్రైస్ ఉంటుందండి. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఎవరైనా ఆఫ్లైన్లో విజిట్ చేయాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తాఫా నగర్ దాటిన తర్వాత Sriram Nagar road number five near S B I bank లైన్లో ఉంటుందండి. బ్యాంక్ పక్క లైన్లో రావాలన్నమాట, డెడ్ ఎండ్ లైన్కి. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మేడం. మీరు ఒక టాప్ తీసుకున్న, టూ టాప్స్ తీసుకున్న, త్రీ టాప్స్ వరకు ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు తీసుకుంటే ఎయిటీ రూపీస్ ఉంటుంది మేడం కొరియర్ ఛార్జెస్ వచ్చేసి. సో ఇవి షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి, seven double nine five seven one nine eight four eight. Any enquiry చేయాలన్నా అదే నెంబర్కి కాల్ చేయొచ్చు మేడం, ఓకేనా? సో కలెక్షన్ అయితే అద్దరిపోతుంది. మూడు వందల రూపాయల నుండి కలెక్షన్ ఉంది, మిక్స్డ్ కలెక్షన్. ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ రాణి పింక్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఇలా యోగ్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వెర్టికల్ ఫ్యాబ్రిక్ లో three ninety five cost. Small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. So S M L size available ఉంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్ కి. ప్రైస్ వచ్చేసి మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుందండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ కూడా ఉంది. అదే టైప్ ఆఫ్ లో వచ్చేసి స్కై బ్లూ కలర్. సో ఇది సైజ్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ అండి. బర్డ్స్ డిజైన్ వస్తుంది చూడండి ఇక్కడ. సో బర్డ్స్ డిజైన్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మంచి sky blue colour, three ninety five cost. So hands వచ్చేసి త్రీ బై ఫోర్ అంబ్రిల్లా ఫ్రా ఫ్రాక్ టైప్ అండి, వెర్టికల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇలా వచ్చేసి ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్ కి. సైజ్ వచ్చేసి మీకు మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. త్రీ నైన్టీ ఫైవ్ కాస్ట్ అండి, మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. డ్యువెల్ షేడ్ కుర్తీ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three ninety five cost. Next another piece వచ్చేసి green colour and white colour combination అండి. సో ఇలా హై నెక్ కాలర్ వచ్చేసి ఫ్రంట్ యోగ్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. Six ninety five rupees dress madam ఇది. బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ నైన్టీ ఫైవ్ కే వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? S M L size available ఉంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది medium, large, X L, double X L available. Star neck వస్తుంది. Three hundred rupees cost. So hands వచ్చేసి three by four umbrella frock type అండి. Medium, large, X L, double X L available. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three hundred rupees cost. Next another piece వచ్చేసి సూపర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది five ninety five rupees dresses అనమాట. జస్ట్ మీకు త్రీ నైన్టీ ఫైవ్కి వస్తున్నాయండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella long frock.
రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. మూడు వందల తొంభై ఐదు రూపాయలు. దీంట్లో colour combinations and two designs కూడా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి M, L, X L, double X L available. Lux green colour లో ఫ్లోరల్ డిజైన్. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. హ్యాండ్స్ కంపల్సరీ ఉంటాయి. Three hundred rupees cost. Next వచ్చేసి ఇది మంచి brown colour with white colour లో పోచంపల్లి డిజైన్ కుర్తీ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇలా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. Hand short hands, pure cotton అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. So ఇది వచ్చేసి small, medium, large, X L, double X L available ఉంది. వీ నెక్ వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. Three hundred rupees cost. Quality చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. సో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి బ్రిక్ కలర్ అండి. ఇది లాంగ్ ఫ్రాక్. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. సైజ్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. సో ఇలా brick colour floral design frills frock, S R brand అనమాట. సో మూ నాలుగు వందల యాభై రూపాయల ఆఫర్ ప్రైస్కి వస్తుందండి. Five ninety five rupees dress. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Four fifty cost. Next వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్లో లక్స్ గ్రీన్ కలర్. ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి, మల్టీ కాంబినేషన్. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. Next yellow and milky white colour combination లో హై నెక్ కాలర్ వస్తుంది. మిడిల్లో బటన్స్ వస్తాయి. ఇలా బుట్ట హ్యాండ్స్. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి S, M, L size available. Floral kurti అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి మెరూన్ కలర్ లో. ఇది వచ్చేసి మీకు త్రీ నైన్టీ ఫైవ్ కాస్ట్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four ruffle and umbrella frock type అండి. ఫిష్ కట్ మోడల్లో వస్తుంది అనమాట. డ్రెస్ వచ్చేసి three ninety five cost. Next black and grey colour combination లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది వచ్చేసి మంచి వైలెట్ కలర్, బ్రింజల్ కలర్ లో ఉంది. బుట్ట హ్యాండ్స్ కుర్తి. ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, small, medium, large available ఉంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three ninety five rupees cost. Next pink and white colour combination అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. హై నెక్ కాలర్ వస్తుంది. మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అన్నమాట. ఇది కార్డ్ సెట్ లో టాప్స్ వస్తాయి కదా, సో అలా ఉంటది మేడం టాప్. చాలా బాగుంటాయి ఫ్యాన్సీగా. Small, medium, large, X L available. Three hundred rupees cost. Next another piece వచ్చేసి గ్రే కలర్ లో. సైజ్ వచ్చేసి మీకు ఇది X L, double X L, triple X L వాళ్ళు బుక్ చేసుకోండి. So three hundred rupees cost అండి. హై నెక్ కాలర్ వస్తుంది. Hands three by four, umbrella frock type, grey with water blue colour combination, high neck collar లో త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి cream colour with milky white with peach colour combination లో హై నెక్ కాలర్ వస్తుంది. బుట్ట హ్యాండ్స్, స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి సూపర్ పీస్ అండి. Six ninety five rupees dress అనమాట. బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తుందండి. రౌండ్ నెక్ వచ్చేసి యూ షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కలంకారీ కుర్తీ అండి ఇది. Hands three by four. So ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Long frock, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ త్రీ నైంటీ ఫైవ్లో Rama green and tomato red colour combination ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella long frock అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఇలా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three ninety five cost. Next వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సూపర్ పీస్ అనమాట. సైజ్ వచ్చేసి మీకు స్మాల్ మీ సారీ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Navy blue colour, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands three by four ruffle and umbrella frock type అండి. ఇది ఫైవ్ నైన్టీ ఫైవ్ కుర్తీ అనమాట. బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ నైన్టీ ఫైవ్కే వచ్చేస్తుందండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి లాంగ్ ఫ్రాక్, నావీ బ్లూ కలర్లో రయాన్ ఫ్యాబ్రిక్ అది కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి సూపర్ పీస్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. వైట్ కలర్, రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top అనమాట. విత్ లైనింగ్ కూడా వస్తుంది. త్రీ ఫిఫ్టీ కాస్ట్ అండి. మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. సైజ్ వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, border కి కూడా వర్క్ వస్తుందండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam. Three ninety five cost. Next georgette లో double X L, triple X L available ఉంది. ఆనియన్ పింక్ కలర్ అండి ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top with lining వస్తుంది. బోర్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి త్రీ నైన్టీ ఫైవ్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి white and sky blue colour combination అండి ఇది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty cost. So hands వచ్చేసి three by four, umbrella frock type. S, M, L size available ఉందండి. Sky blue and white colour combination, three fifty rupees only. Next ఇది వచ్చేసి double X L, triple X L, four X L available. High neck collar వస్తుంది. మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands three by four, straight cut top అనమాట. Double X L, triple X L, four X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ అండి. ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. Yellow and red colour combination. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. మూడు వందల యాభై రూపాయలు పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వైట్ కలర్లో సైజ్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది ఇది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్, ఆపోజిట్గా పింక్ లెగ్గిన్ చున్నీ వేస్తే చాలా బాగుంటుందండి దీనికి. వైట్కి ఫ్రంట్ మొత్తం mirror work, just three hundred ఆఫర్లో వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది కూడా ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బార్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుంది. మంచి వైన్ కలర్. ఇది వచ్చేసి మీకు త్రీ నైంటీ ఫైవ్ పడుతుందండి కాస్ట్.
నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుందండి, బాందిని డిజైన్ లో రెడ్ అనమాట, Naira cut. So M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. S R brand three hundred rupees cost అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్లో milky white colour side cut top అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి front yoke part embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four straight cut top అనమాట. సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam, three hundred rupees cost. Next ఇంకొక పీస్ వచ్చేసి green and milky white colour combination. So ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది అనమాట. మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees cost. Next ఇంకొక పీస్ వచ్చేసి స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, హ్యాండ్స్ త్రీ బై ఫోర్. ఇది seven ninety five rupees long frock madam, but offer price four ninety ఫైవ్కే వస్తుంది. ఫ్లోరల్ డిజైన్లో లాంగ్ ఫ్రాక్ అనమాట. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి only. Small medium large available, four ninety five cost. Next వచ్చేసి ఇది త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో రయాన్ ఫ్యాబ్రిక్ అండి, sky blue colour. Round neck వచ్చేసి యూ షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, hands three by four, umbrella frock type kurti అండి. మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, త్రీ నైంటీ ఫైవ్ కాస్ట్ అనమాట, మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది sky blue Lux green with white colour కాంబినేషన్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. బుట్ట హ్యాండ్స్ వస్తుంది, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి, cotton fabric, just three hundred rupees పడుతుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హై నెక్ కాలర్లో పింక్ కలర్ అనమాట, three hundred rupees cost. High neck collar వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees cost. Next ఇది వచ్చేసి six ninety five rupees dress అండి, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ నైంటీ ఫైవ్కి వస్తుంది. Baby pink and royal blue colour combination. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands three by four. So ఇలా త్రీ స్టెప్స్ ఫ్రాక్ అనమాట. మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది, కాటన్ ఫ్యాబ్రిక్ అండి అది. నెక్స్ట్ డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో, సో ఇది ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్, చాలా బాగుందండి. బాట్స్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. So three ninety five cost. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది, ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. అండ్ దీంట్లోనే టమాటో పింక్ కలర్ కూడా ఉంది. So three ninety five cost అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బాట్స్ డిజైన్. సో హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type, medium large X L available ఉంది, మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్లో navy blue and pink colour combination అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella long frock అనమాట. Navy blue and pink colour combination వస్తుంది. ఇలా frills frock medium large X L available, three ninety five పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి సూపర్ పీస్ అండి, six ninety five rupees dress అనమాట. గ్రీన్ ఆలియా కట్లో ఫోర్ నైంటీ ఫైవ్ ఆఫర్కి వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి బుట్ట టైప్లో వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది. Small medium large X L available ఉంది, four ninety five cost. Clearance sale prices అండి ఇవన్నీ. సో చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది eight fifty rupees dress madam, but offer price వచ్చేసి మీకు ఫైవ్ నైంటీ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను.
So peach colour round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది, three by four hands, rayon fabric. ఈ డ్రెస్ చూడండి మేడం, ఇలా ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది, కింద కలంకారీ, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం వర్క్ వస్తుంది డ్రెస్కి. జస్ట్ మీకు ఫైవ్ నైంటీ ఫైవ్కి వస్తుంది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సో ఇది ఓన్లీ స్మాల్ మీడియం లార్జ్ మాత్రమే ఉంది, నైరా కట్ అనమాట. ఎస్ఆర్ బ్రాండ్లో బాందిని డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands three by four, Naira cut అండి. స్మాల్ మీడియం లార్జ్ అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి orange colour dual shade kurti, X L double X L available ఉంది. త్రీ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands three by four, umbrella frock type అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్, ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బార్డ్స్ డిజైన్ తో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three ninety five cost. Next వచ్చేసి white colour kurti, three fifty rupees మాత్రమేనండి. బాగుంది కలర్ కాంబినేషన్. సో ఫ్రంట్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది అనమాట ఇలా. సో ఫ్రంట్ వర్క్ వచ్చేసి థ్రెడ్స్ కూడా వస్తాయి. Small medium large X L available ఉంది. ఫ్రాక్ టైప్ కుర్తి వైట్లో ఎస్ ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్, సైజ్ వచ్చేసి మీకు ఇది M L X L double X L కూడా ఉందండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type అనమాట. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వచ్చేస్తుంది. Three ninety five cost. M L X L double X L కూడా ఉంది దీంట్లో. సో నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ అండి, లావెండర్ కలర్ వస్తుంది డార్క్ లో. కాటన్ ఫ్యాబ్రిక్, రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, small medium large X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ వైలెట్ కలర్ అనమాట. మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, బటర్ఫ్లై డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium large X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అనమాట. ఇది small medium large X L available అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట hands, umbrella frock type, S M L X L వాళ్ళు బుక్ చేసుకోండి madam. Three hundred rupees cost. Next one వచ్చేసి టమాటో రెడ్ కలర్ అనమాట. ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella frock type, medium large X L available ఉంది. సో ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకుని డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా three hundred rupees cost. Next వచ్చేసి గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అనమాట. మీడియం లార్జ్ ఎక్స్ఎల్ అవైలబుల్ అండి. Three hundred rupees cost. Next red and milky white colour combination. So ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది ఎలిఫెంట్ డిజైన్ లో. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. మీడియం లార్జ్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three hundred rupees cost. Next వచ్చేసి Lux green colour cotton fabric అనమాట.
ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. Small, medium, large, X L available ఉంది. Three hundred rupees cost. Next వచ్చేసి గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్లోనే మెరూన్ కలర్ వర్క్ కుర్తీ అండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type medium, large, X L available ఉంది. Three hundred rupees cost. Next one వచ్చేసి grey colour and milky white colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. Medium, large, X L available. Three hundred rupees cost అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only. Next one వచ్చేసి ఇది గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా three hundred. Just one or two pieces ఉన్నాయి మేడం. ఇది ఫ్యాన్సీ కుర్తీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type ఇది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only. Next navy blue and gold colour combination. So ఇది కూడా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type bandhani design లో మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees cost. Next sky blue and milky white colour combination లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type ఇది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ అండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ ఇది త్రీ నైన్టీ ఫైవ్ మీకు ఆఫర్ ప్రైస్ త్రీ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నానండి. Yellow colour. So ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ అనమాట. S M L size available ఉంది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. విత్ పాకెట్ కూడా వస్తుంది. కింద వచ్చేసి ఫ్రిల్స్. సింగిల్ పీస్ మేడం ఇది. Three fifty cost. Next one వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా green colour three ninety five cost అండి. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. కలంకారీలో గ్రీన్ అనమాట. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది madam. Three ninety five cost. Next వచ్చేసి super piece small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా స్టార్ నెక్ వచ్చేస్తుంది అనమాట. మంచి కలర్ఫుల్ కుర్తి, బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Three hundred rupees cost. Small, medium, large, X L available. Three hundred rupees only. Next Rama green colour అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. Small, medium, large, X L available ఉంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three ninety five rupees only. Next ఇది వచ్చేసి small, medium, large, X L available. Round neck వస్తుంది. బుట్ట హ్యాండ్స్ అనమాట. ప్యూర్ కాటన్ అండి. మల్టీ కాంబినేషన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్. ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీసే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. రౌండ్ నెక్ వస్తుంది. Front elephant design work, three by four hands వస్తుంది. బాందిని డిజైన్లో అనమాట. Rayon fabric, three hundred rupees only. So ఇది బ్లాక్ కలంకారీ ఎస్, ఎమ్, ఎల్ మాత్రం ఉందండి. సూపర్ కుర్తీ అనమాట.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. Hands three by four, floral kurti కలంకారీలో. Small, medium, large మాత్రమే ఉంది. Three hundred rupees cost. Next one వచ్చేసి సైడ్ కట్ కుర్తీ అండి. ఇది సైజ్ వచ్చేసి మీకు M, L, X L, double X L available. High neck collar వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది మేడం. సైడ్ కట్ మంచి ఫ్యాబ్రిక్లో ఉంది. Three fifty cost. Next one వచ్చేసి ఎల్లో కలర్ అండి. Lemon yellow colour and pink లో ఫ్లోరల్ డిజైన్ ఇది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, బుట్ట హ్యాండ్స్ అనమాట. ఎస్, ఎంఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రిల్స్ ఫ్రాక్ వస్తుంది. కింద వచ్చేసి three hundred rupees cost. Next వచ్చేసి ఇది beautiful piece, small, medium, large, X L, double X L కూడా ఉందండి ఇందులో. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది అనమాట. సూపర్ గేరా ఉంది డ్రెస్ అయితే. మంచి పర్పుల్ కలర్ లో M to double X L available ఉంది. త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా వస్తుందండి. Three fifty cost. Next one వచ్చేసి ఇది వచ్చేసి double X L, triple X L, four X L వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. Multi combination, hands three by four, straight cut top అనమాట. క్లాత్ అయితే సూపర్ ఉంటుంది madam. Three fifty cost. Next వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్లో మల్టీ కలర్ కుర్తీ అండి. Small, medium, large, X L, double X L కూడా ఉంది ఇందులో. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ రయాన్ కుర్తీ అనమాట. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్కి. సో కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three hundred rupees cost. Next white and Lux green colour కాంబినేషన్లో ఇలా ముందు ఫ్రంట్ థ్రెడ్స్ వస్తాయి, బుట్ట హ్యాండ్స్ అనమాట. Umbrella frock type, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. Three hundred rupees cost. Next వచ్చేసి peacock blue colour, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, rayon fabric అనమాట. Umbrella frock type, X L, double X L available ఉంది. Three hundred rupees cost. Next వచ్చేసి నావీ బ్లూ కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands three by four, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next కలంకారీలో white, ఇది white and green colour combination, బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. ఇలా ఫ్రాక్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. Pure cotton, three hundred rupees cost. Next one వచ్చేసి dark green colour, M, L, X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only. Next one వచ్చేసి కాఫీ కలర్ అండి. సైజ్ వచ్చేసి మీకు small, medium, large, X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది అండ్ బార్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బార్డర్కి వర్క్ వస్తుంది. Three ninety five. Next one వచ్చేసి రాణి pink and ash colour, round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, బుట్ట హ్యాండ్స్. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్కి. Three hundred rupees cost. So చూసారు కదండి, ఈ రోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా కలెక్షన్ చూపించాను అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరైనా ఆఫ్లైన్లో విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేసేయండి, ఓకేనా? సో thank for watching. నేను నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.